హలో అండి, welcome to my channel. ఈరోజు నేను బుట్ట చేతులు ఎలా కట్ చేయాలో అలాగే స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి, ఓకేనా? ముందుకైతే మన హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి కదా. ఏ ఏ ఏ సైజ్ వారికైనా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా అనేది పీస్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బుట్ట చేతులు కదండి, కొంచెం బుట్ట పెట్టాలి కాబట్టి హ్యాండ్స్ క్లాత్ కొంచెం ఎక్కువ పడుతుంది. అది చూసుకుని మీరు క్లాత్ ఎక్కువ తీసుకోవచ్చు, ఒక పావు మీటర్. లేకపోతే మీరు క్లాత్ అయితే కంపల్సరీగా వేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా మన హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకుని ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఖర్చులు పోతాయి కదండి. కింద వైపున పై వైపున ఖర్చులు తీసేసి ఖర్చుల కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకుని మన హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఈ విధంగా మార్క్ చేసుకుని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసేసుకుని అదేవిధంగా ఒరిజినల్ పీస్ ఉంటుంది కదండి, అది కూడా మనం కట్ చేసుకోవాలి. చెప్పాను కదా, బుట్ట చేతులకి చివరిన మనం చిన్న బార్డర్ లాగా వేసుకోవాలి కదా, అది మనకి శారీలో మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, అదైతే కట్ చేసుకోవాలి. ఎందుకంటే బుట్ట చేతులకి బార్డర్ ఇదే వేసుకోవాలి. ఈ క్లాత్ సరిపెట్టేయాలి, నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది లేదు, ఇదే వేస్తాను. చూసారు కదండి, ఆపోజిట్ కలర్ క్లాత్ ఎంత ఉందో అది కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం ఈ ఒరిజినల్ పీస్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఎంత వచ్చినా మనకి బుట్ట చేతులు కాబట్టి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ పీస్కి ముక్కలు పడతాయి, అలాగే లైనింగ్ పీస్కి కూడా ముక్కలను పడతాయి. విధంగా కట్ చేసేసుకుని అయితే చెప్పాను కదండి ముక్కలు వేయాలని, నేను ఇలా అయితే ముక్కలు వేసేసి అయితే స్టిచ్ చేసేసాను. ముక్కలు వేయడం మీకు తెలుసు కదా, అందుకని చూపించలేదు. ఈ విధంగా వేసేసుకుని కుట్టేసుకోవాలండి. లైనింగ్ ఒరిజినల్ పీస్కి అటాచ్ చేసేసుకుని మధ్యలో ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చేసుకుని మనం ఎంత పెట్టాలనుకుంటున్నాం ముందు ఒకసారి చూసుకోవాలి. అంటే ఈ టక్స్ ఇచ్చిన వైపుకి కుచ్చులు అయితే పెట్టారండి. అంటే టక్స్కి అటువైపున ఐదు ఐదు కుర్చీలు, ఇటువైపున ఐదు కుర్చీలు వచ్చేలా చూసుకుని ఎక్కడి నుంచి పెట్టాలో అక్కడి నుంచి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? హ్యాండ్కి రెండు వైపులా కూడా ఒకటే లెవెల్లో ఒకటే ప్లేస్లో మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఈయన మధ్యలో టక్స్ ఇచ్చిన అక్కడ వరకు ఒక ఒక ఐదు కుచ్చులు అయితే పెడతాను. మళ్ళీ టక్స్ ఇటువైపు నుంచి ఇంకొక ఐదు ఒక ఐదు కుచ్చులు అయితే పెడతాను. మొత్తం పది కుచ్చులు అయితే వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పది అయితే వస్తాయి. మనం ఎంత పెట్టాలనుకుంటున్నాం ముందు ఒక మార్క్ చేసుకుని ఎక్కడి నుంచి పెట్టాలన్నది మనం మార్కర్తో మార్క్ చేసేసుకోవాలి. లేకపోతే కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ అయిపోతుంది. అందుకోసం మనం చూసుకుని రెండు వైపులా సమానంగా కుచ్చులు పెట్టుకోవాలి, ఓకేనా? మనం మార్క్ పెట్టుకున్న వరకు ఎంత వస్తాయో చూసుకోవాలి. నాకైతే ఐదు ఐదు వస్తున్నాయి, అంటే అటువైపు ఐదు ఇటువైపు ఐదు, మొత్తం పది కుచ్చులు అయితే వస్తున్నాయి. ఈ పది కుచ్చులు పెట్టేస్తాను పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం కింద వైపున మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఒకటే డైరెక్షన్ కాకుండా పైన ఎలా పెట్టామో కింద ఆపోజిట్లో పెట్టుకోవాలి. వీడియో చూపిస్తున్న అర్థమవుతుందా మీకు? ఈ విధంగా పెట్టుకోవాలి, ఓకేనా?
చూసారు కదా, ఈ విధంగా కింద వైపు కూడా అలాగే పెట్టేస్తానండి, పెద్ద కుచ్చులు వచ్చేలాగా. మనకి పఫ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ పఫ్ వద్దు అనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఎన్ని కుచ్చులు అంటే మనకి ఒక లెక్క అనేది ఉంటుంది కదా, పైన పది పెట్టాను, కింద కూడా పది పెట్టేస్తున్నాను. ఇంకా అంతకంటే ఎక్కువైనా బాగోదు, ఇప్పటికి నాకు పఫ్ బాగానే వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని చూసారు కదా, నీట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. చూసారు కదా, పఫ్ ఎక్కువ వచ్చింది, ఈ మాత్రం అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా హ్యాండ్. ఇప్పుడు నేను బార్డర్ అయితే వేసేస్తానండి. నేను చెప్పాను కదా ఆపోజిట్ ఆపోజిట్ కలర్ అని, అది ఎక్కడ వరకు వస్తుందో మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా సమానంగా రావాలి కాబట్టి హ్యాండ్ని ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి మన హ్యాండ్ కుట్టుకోవాలి. కింద అంటే హ్యాండ్ మనం క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్ చివరిన ఒక పావించి అనేది క్లాత్ ఫోల్డ్ చేసేయాలి. ఎందుకంటే మనకి హ్యాండ్ చివరి వరకు బార్డర్ అనేది రావట్లేదు, అర్థమవుతుందా? అందుకోసమని కింద చివరిన ఒక హాఫ్ ఇంచ్ అన్న పావించ్ అన్న ఫోల్డ్ చేసి కుట్టాలి. చూసారా, ఈ విధంగా లోపల వైపు నుంచి కుట్టాలండి, బయట బయట వైపు నుంచి కాకుండా లోపల వైపు నుంచి కుట్టేలా చూసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకుని అక్కడ వరకు వస్తుంది కాబట్టి అక్కడ చిన్న ఫోల్డ్ చేసేసి కుట్టేసేయాలి. కుట్టేసి హ్యాండ్ తిప్పేసి ఈ విధంగా బయట వైపుకి వచ్చేలా స్టిచ్ దీనిపైన నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే బయ ఇది బయట వైపుని కాబట్టి మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించాలి, గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్. ఓకేనా, ఈ విధంగా చివరి వరకు ఒకటే లెవెల్లో ఒకటే ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much అండి. కానీ ఈ మధ్య సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఎందుకో ఏమో. దయచేసి నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది వెళ్తుందండి. ఓకేనా, చూసారు కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు కుట్టేసుకుని చివరిలో కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా చూసుకోండి. ఓకేనా, అదేవిధంగా దీని పక్కన స్టిచ్ వేసేయండి. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. కానీ నాకు అది ఇచ్చిన బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ స్టిచ్ అయితే ఉంది, అందుకోసం నేను డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అదేవిధంగా రెండో వైపు హ్యాండ్ కూడా కుట్టేసానండి. దానిపైన స్ట్రాంగ్గా ఉండడం కోసం ఒక కుట్టు వేసాను అంతే. అంటే నీట్గా రాలేదు, ఇప్పేసి మళ్ళీ వేసాను, ఇంకేం కాదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. చూసారు కదండి, బుట్ట హ్యాండ్స్ అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఫ్రెండ్, టూ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది కుట్టడం అయితే. ఇప్పుడు మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. మనకి ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ ఉంటాయి కదా బ్లౌజ్కి, అవి రెండు జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని మధ్యలో టక్స్ అయితే ఇచ్చాం కదా, ఆ టక్స్ అనేది మనకి షోల్డర్ మీద వచ్చేలా చూసుకోండి. ఓకేనా, మీకు టక్స్ అయితే కనిపిస్తుంది కదా, మీకు కనిపించకపోతే మళ్ళీ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ లో తీయలేదు నేను, అందుకోసం ఇప్పుడైతే తీస్తానండి, తీస్తా తీసాను కూడా. ఇప్పుడు టక్స్ అనేది మనకి షోల్డర్ మీద వచ్చేలా కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకొని మనకి హ్యాండ్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఖర్చు కొంచెం ఎక్కువ మిగిలింది.
కానీ అదంతా వేస్ట్ వేస్ట్కి వెళ్ళిపోతుందండి, అంత బాడీ ఉండదు వాళ్ళకి, అంత వేస్ట్గా కట్ అయిపోతుంది. అందుకే ఎక్స్ట్రాగా పీసులు అయితే వేయలేదు నేను, ఇంక సరిపోలేదు, అవే అవే అడ్జస్ట్ చేసి కుట్టేసాను. మనకి బ్లౌజ్ కలరే ఉండాలి కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాను. ఇప్పటికే చాలా పీసులు అనేది పెట్టాయి, ఇంక ఇప్పుడు సరిపోవండి. అయినా క్లాత్ అనేది కట్ అయిపోతుంది, నడుముకి అంత ఉండదు. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ కూడా నార్మల్గా జాయిన్ చేసేయచ్చండి. మనం నార్మల్ హ్యాండ్స్ జాయిన్ చేసినట్టే జాయిన్ చేసేయచ్చు, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. కాకపోతే కింద మనకి కుచ్చుళ్ళు వస్తాయి కదా, ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా అద్దుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి, ఓకేనా. చూసారు కదండి, చివరి వరకు ఒకటే విధంగా మీరు కుట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవైపు అయితే హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనకి బాడీలో హ్యాండ్ లూజ్ చాలానే ఉంది, ఎందుకంటే మనకి సరిపోనంత డౌట్ ఏం లేదు, సరిపోతుంది. మనకి హ్యాండ్కి హ్యాండ్ కుట్టిన తర్వాత టూ ఇంచెస్ ఖర్చు మిగిలితే సరిపోతుందండి, ఇంక ఎక్కువ మిగిలిన అవసరం లేదు, దాన్ని బట్టి చూసుకోండి, ఓకేనా. అదేవిధంగా రెండో వైపు హ్యాండ్ కూడా మనం లోతు తీసేసుకోవాలండి. ఈ విధంగా లోతు తీసేసుకొని మనం సేమ్ అదే జాయిన్ చేసినట్టే ఇది కూడా జాయిన్ చేయాలి. టక్స్ ఇచ్చిన కూడా మ్యాక్సిమం షోల్డర్ దగ్గరికి ఉండాలి, ఓకేనా. అటు ఇటు జరగకుండా షోల్డర్ మీద వచ్చేలా చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రెండు ఖర్చులు సమానంగా పెట్టాలండి, హ్యాండ్ కానీ మనకి బాడీ బాడీ పార్ట్ కానీ రెండు సమానంగా పెట్టుకుని కుట్టు వేయాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా రెండు సమానంగా వచ్చేలా చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా జాయిన్ చేయడం అయితే సింపులేనండి. మనకి నార్మల్ హ్యాండ్ ఎలా జాయిన్ చేస్తామో అలాగే జాయిన్ చేసుకోవాలి, ఓకేనా. చూసారు కదండి, అదేవిధంగా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్ కూడా ఖచ్చితంగా డబుల్ స్టిచ్ వేయాలండి. డబుల్ స్టిచ్ అయితే వేయడం మానొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదండి, అదేవిధంగా సైడ్ సైడ్ కూడా జాయిన్ చేశాను, మీకు చూపించలేదు, ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటాను కదా, నేను ఇంకా చూపించలేదండి, లెంత్ ఎక్కువైపోతుందని సైడ్ జాయిన్ కూడా చేసేసానండి. చూసారు కదండి, హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా వచ్చినాయో, టూ హ్యాండ్స్ కూడా అదే విధంగా వచ్చినాయి అండి. ఒకసారి చూపిస్తాను మీకు కూడా, చూశాను ఫ్రెండ్స్, ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా పఫ్ బుట్ట చేతులు పెట్టి హ్యా బ్లౌజ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.